హలో అండి, నేను చేతన్ హాసిని. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజైతే potato kurma తయారు చేసుకుంటాం రండి. ఈ కుర్మా పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ potato kurma ఇలా చేస్తే చాలా రుచిగా చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేనైతే పొటాటో హాఫ్ కిలో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న వాటర్లో వేసుకున్నాను. బాగా కడుక్కున్నాను. కడిగిన తర్వాత ఇప్పుడు కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు త్రీ త్రీ టంబ్లర్ వాటర్ వేసుకుంటున్నారు. పొటాటో కొంచెం మునిగేనట్ల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేస్తే తొందరగా ఉడుకుతుంది పొటాటో. టూ విజిల్కి అయితే పెడతాను. ఆయిల్ వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది. కుక్కర్ మూత పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకుంటున్నాను. స్టవ్ అంటించి పెట్టుకున్నాను. టూ విజిల్కి పెట్టుకున్నాను. విజిల్ అంతా వచ్చా విజిల్ అంతా తీసిన తర్వాత ఇప్పుడైతే పొటాటో చూడండి, మీకే చూడండి, మీరే చూడండి మీరే పొటాటో ఉడికింది. ఉడికిన తర్వాత ఇప్పుడు పొటాటో ఉండే ఉండే పైన పొట్ట అంతా తీసుకుంటున్నాను. ఈ కుర్మా ఇలా చేస్తే చాలా బాగుంటుంది. పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇట్లా ఇలా చేస్తే ఈ కుర్మా చాలా చపాతీకి, పూరి, ఇడ్లీకి అన్ని దానికి బాగుంటుంది. ఇప్పుడు పైన ఉండే పొట్ట అంతా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు బిర్యానీ ఆకు కొంచెం వేసుకుంటున్నాను. ఇది చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ త్రీ కట్ చేసిన ఆనియన్ ముక్కలను వేసుకుంటున్నాను. వేసుకొని వేసుకుంటున్నాను. వన్ టైం కలుపుతున్నాను. కొంచెం ఇది ఫ్రై కావాలి.
ఇప్పుడు పచ్చిమిర్చి త్రీ త్రీ తీసి కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టమోటాను కట్ కట్ చేసి వేసుకుంటున్నాను. కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు వన్ టైం కలుపుతున్నాను. ఇది కొంచెం గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకున్నాను. ఒక రెండు నిమిషాలు స్లిమ్లోనే పెట్టుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి కొంచెం వేసుకున్నాను. వేసుకొని మరో టైం ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం వేసుకుంటున్నాను. ఫ్రై చేస్తున్నాను. పసుపు కొంచెం హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసు పసుపు వేసుకుంటున్నాను. కొంచెంగా పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ధనియాల పొడి ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. గరం మసాలా అయితే హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. చిల్లీ పౌడర్ మీకు కారం కావాలంటే వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. ఎందుకంటే ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాను, దాని దాని వలన కొంచెంగా కారం చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే వద్దు. ఇప్పుడు వేసుకున్న తర్వాత మరో టైం కలిపాను. ఈ కలిపిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పొటాటాను తీసుకున్నాం, దాన్ని ఉడకబెట్టి ఇప్పుడు దీంట్లో వేసి కలుపుతున్నాను. ఈ మసాలా వేసి కలుపుతున్నాను. ఇలా చేస్తే ఈ కుర్మా చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పొటాటో వేసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు అన్నీ మిక్స్ కావాలని మిక్స్ అయినట్లు కలుపుతున్నాను. కలిపిన తర్వాత మీకు కొంచెం వాటర్ కావాలంటే పోసుకోండి. నేనైతే ఇప్పుడు రెండు నిమిషాల స్లిమ్లో పెట్టాను. స్లిమ్లో పెట్టి కలుపుతున్నాను. ఈ పూరికి చాలా బాగుంటుంది. ఇలా చేస్తే చాలా రుచిగా చాలా బాగుంటుంది. పూరికి చపాతీకి చాలా బాగుంటుంది. ఈ potato kurma చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కొంచెంగా వాటర్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే వాటర్ వేసుకోండి. నేనైతే కొంచెంగా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసి ఒక ఐదు నిమిషాలు స్లిమ్లో పెడుతున్నాను. స్లిమ్లో పెట్టాను. ఇప్పుడు సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మరో టైం కలుపుతున్నాను.
ఇదైతే పది నిమిషాల్లో తయారైపోతుంది. చాలా చాలా రుచిగా చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది కుర్మా. చూడడానికే చాలా బాగుంటుంది. దాని చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరకు వేసుకున్నాను. రుచికరమైన potato kurma రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుస్తాం. Bye friends, bye. నేనైతే chapati చేసుకున్నాను, చపాతీకి చేసుకున్నాను. చూడండి, potato kurma వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు తింటున్నాను. చాలా రుచిగా చాలా బాగుంటుంది. తిని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కుర్మా.